శ్రీమాతే నమః. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి పండుగ రోజు vlog అండి. ఈ వీడియోలో శివరాత్రి పండుగ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా ఉంది. ఒక లైక్ సపోర్ట్ ఇవ్వండి, I request పేరు పేరున. ఇలా పువ్వులు పండ్లు అన్నీ ఈ ఎర్ర పువ్వులు అయితే దొరికాయండి. ఎర్ర పువ్వులు ఏమంటారో నాకు తెలీదు. తో అవి మందార పువ్వుల్లాగానే ఉన్నాయి కానీ తిక్కగా ఉంటాయండి. మీకు ఏమన్నా పేర్లు తెలిస్తే మాత్రం చెప్పండి. వన్ డే బిఫోరే అన్నీ నైట్ అన్నీ ఏర్పాటు చేసుకున్నానండి నేనైతే. పూజ అయ్యేసరికి 3:30 అయిందండి. అఖండి దీపం పెట్టుకుంటాం చెప్పాను కదా, అఖండి దీపం పెట్టుకొని విడివిడిగా నేనైతే పండ్లన్నీ అన్నీ ఖర్జూర పండుతో సహా అన్నీ దేవుడికి సమర్పించుకుంటానండి. ఇది గుడికి వెళ్ళే ముందండి ఇలా హారతిచ్చి ఇంట్లో కూడా టెంకాయ కొట్టుకుంటాను. కానీ ఫ్రూట్స్కి మాత్రము ఒక్కొక్క పండు విడివిడిగా మేమైతే తినమండి, పిల్లలు కూడా తినలేరు. మీ ఇంట్లో కూడా ఇలా కష్టమవుతుందా ఒక్కొక్క పండు తినడానికి? పిల్లలు సతాయిస్తుంటారు కదా, ఈ పండు తినము ఆ పండు తినమని. అలా కాకుండా నేనైతే అన్నీ ఆల్ మిక్స్ చేస్తానండి. చూడండి, అలా యాపిల్స్ కానీ గ్రేప్స్ కానీ బ్లాక్ గ్రేప్స్ గ్రీన్ గ్రేప్స్ ఇవి యాపిల్స్ అండి, సపోటా, అలాగే సంత్రా పండ్లు అయినా సరే ఖర్జూర పండ్లు అన్నీ మిక్స్ చేస్తానండి నేనైతే. ఆల్ మిక్స్ చేసి మనము మిక్స్డ్ పౌడర్ ఏది కలపొద్దండి దీంట్లో. చాలామంది ఫ్రూట్స్ సలాడ్ చేసుకొని తింటారు, అలా చేయడం కూడా తప్పేనంట. కాకపోతే ఇలా ఫ్రూట్స్ అన్నీ కలిపేసి మనం షుగర్ యాడ్ చేసుకుంటే తప్పులేదండి. షుగర్ యాడ్ చేసి కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అంతేనండి. కానీ వాటర్ మిలన్ మాత్రం వేయట్లేనండి నేను. షుగర్ యాడ్ ప్రతి సంవత్సరం కూడా నేను ఇలానే చేస్తాను. మా పిల్లలైతే కిమ్ కామ్ అనుకుంటా తినేస్తారండి. అసలు ఈ పండొద్దు ఆ పండు వద్దు అని కూడా చెప్పరు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్ని పండ్లన్నీ మిక్స్ చేసేసి నేనైతే ఇలానే వేస్తానండి. వైట్ది అది వాటర్ మిలన్ అయితే వేయను, కానీ వైట్ పండు ఉంటుంది కదా కర్బూజా, అది మాత్రం వేస్తానండి తప్పకుండా. అదైతే రెండు వేస్తాను. ఇలా అన్నీ మిక్స్ చేసి షుగర్ వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇదే తింటామండి మేమైతే ఆ రోజు, ఇంకా ఏది తినము. నేనేది తింటానో ఉపవాస సమయంలో అది చూపిస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇలా చేసుకోబట్టి కూడా మేము 10 ఏళ్ళు అయిపోతుందండి మ్యారేజ్ అయ్యి. ఇప్పుడు నెక్స్ట్ 15th marriage day వస్తుంది. 10 ఏళ్ళ కంటే ఎక్కువైపోయింది మేము ఇలా చేసుకొని బట్టి. పిల్లలు ఇలా చేసి పెడితే తప్పకుండా తింటారండి. మీకు ఒక ఐడియా ఇస్తున్నాను చూడండి. ప్రతిసారి కూడా నేను చాలామంది ఇళ్ళల్లో చూస్తాను, మేము ఇవి తినము అవి తిననని పక్కకు పెట్టేస్తుంటారు. కానీ అట్లా పెట్టనీయకండి. ఫ్రూట్స్ అయినా కానీ పిల్లలు తింటేనే కదండి. ఇలా ఉట్టప్పుడు కూడా ఇలా మిక్స్డ్ ఫ్రూట్స్ పెట్టేసేయండి. కొంచెం కాస్త అందులో హనీ అయినా సరే అలా షుగర్ అయినా సరే కలిపేసి పెట్టండి, ఈజీగా తింటారు. ఇక టైం అయిందండి, గుడికైతే బయలుదేరుతున్నాము. సాయంకాలం అయితే అయిపోతుంది. చాలా రష్ ఉంటారండి ఇంకా కొంచెం సేపు అయితే. అందరికీ శివరాత్రి సందర్భంగా నేనైతే శుభాకాంక్షలు అయితే చెప్పేశాను. మీ అందరికీ కూడా చెప్పేసుకుంటున్నానండి శివరాత్రి సందర్భంగా. ఎవరెవరైతే ఎలా చేసుకున్నారో వీడియో చూసి తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. లైన్ అంటే కొద్ది మంది ఉన్నారండి, అభిషేకం చేస్తున్నారు. నేను కూడా పంచామృతం తీసుకెళ్ళాను. తప్పకుండా ఆ రోజు శివరాత్రి రోజు పంచామృతం తోని అభిషేకం అయితే చెయ్యాలి. గుడిలోకి అయితే ఎంట్రీ అయిపోయామండి. మేము నిల్చున్నాము, వేరే వాళ్ళు చేసుకుంటున్నారు. మన ఓపిక బట్టే కదండి మనం నిల్చోవాలైనా కూర్చోవాలైనా కానీ. ఈసారి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే దేవుడి దయ వల్ల రాలేదండి. మేమైతే నీరు కూడా తాగకుండా ఉంటాము. శివుడి పైన నీరు సమర్పించేదాకా ఎటువంటి నీరు కానీ టీ కానీ ఏమి తీసుకోనండి. ఆయన దయ అండి, మన పైన ఒక చిన్న చూపు చాలు మన పైన అని నేను ఎప్పుడు ఇలా ఉండబట్టి కూడా నేను 14 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయించింది ఉంటున్నాను, అదే కంటిన్యూషన్ చేస్తున్నానండి. రుద్రాభిషేకం అయితే చేయించుకున్నాము. ఇలా మా గోత్రనామాలు చెప్పుకుంటూ పిల్లలతోని కూడా నేనైతే ప్రతి సంవత్సరము పిల్లలతోని కూడా చేపిస్తానండి. మనమే కాదండి, మన పిల్లలతోని కూడా చేపియాలంట అభిషేకం అయితే. వాళ్ళు కూడా చదువుల్లో ఆరోగ్యమైనా సరే వాళ్ళది కూడా ఆరోగ్యం బాగుండాలి, చదువు బాగుండాలి కదండి, అందుకే చేపిస్తాను. అందరూ కలిసి వెళ్తామండి గుడికైతే. సాయంకాలం పూట శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుంది. కళ్యాణంలో కన్యాదానం చేస్తున్నారండి. నేను వెళ్ళేసరికి అయితే అక్కడి నుంచి కూర్చున్నాను. లైవ్ కూడా పెట్టానండి, అన్నీ కూడా కన్యాదానం చేసింది లైవ్ పెట్టాను. అలాగే మాంగళ్య ధారణ కూడా లైవ్ పెట్టాను, చూడండి. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి తప్పకుండా. నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ కూడా, పిల్ల తరఫు నుంచి అంటే అమ్మాయి తరఫు నుంచి కూడా అబ్బాయి తరఫు నుంచి కూడా.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం.
అలానే జరిగింది. చాలా ముచ్చటేసింది నాకైతే. అది కూర్చొని చూడడం కూడా మనం అనుకుంటే కాదండి, శివపార్వతుల దయ ఉంటేనే మనం కళ్యాణానికి అటెండ్ అవుతామంట. చాలామంది మొక్కుకుంటారండి, మా ఇంట్లో పెళ్ళిళ్ళు జరిగితే కూడా ఓడిబియ్యం పోసుకుంటామని శివపార్వతులకి బట్టలు తెస్తారు, సమర్పించుకుంటారు. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఓడిబియ్యం అయితే సమర్పించాలండి. అది మన అదృష్టంగా భావిస్తాను నేనైతే. నాకు కూడా అవకాశం దక్కింది ఓడిబియ్యం పోయడానికి. నేను కూడా స్వామి ఊరేగింపు బారాత్ అంటారు కదా, పెళ్ళైనాక స్వామి కూడా బారాత్ ఊరేగింపు వస్తున్నారు. నేను లాస్ట్.
చూతమురారండి.